ప్రియమైన దేవుని వారలారా, దేవుడు రాసిచ్చిన ఈ గ్రంథాన్ని చాలామంది రకరకాలుగా మాట్లాడుతున్నారు. నిజంగా ఇది దేవుడే రాసిచ్చాడా అని చాలామంది అనుకుంటున్నారు. దేవుడు రాసిత్తం అంటే దేవుని ఆత్మ వలన, పరిశుద్ధ ఆత్మ వలన ప్రేరేపింపబడిన వారే
ఒకడు తన ఊహను బట్టి చెప్పకూడదు.
ఈ గ్రంథాన్ని ఈ గ్రంథాన్ని రాశారు. అంటే ఊహించుకున్న పుస్తకాలు చాలా ఉన్నాయండి. అవి ఏమంటారంటే రకరకాలైన ఊహలు ఉన్నాయి. కానీ ఒక ఊహ వల్ల పుట్టింది కాదు, ఇది దేవుని వల్లే పుట్టింది. ఇప్పుడు దీన్ని ఇది అర్థం అవ్వాలి అంటే కీర్తనల గ్రంథంలో మాట అంటున్నాడండి. ఏమంటున్నాడు చూడండి, కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనంలో మాట రాసిస్తున్నాడండి దేవుడు. ఏమని అంటున్నాడంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక.
దుష్టుల ఆలోచన చొప్పున
దుష్టుడు ఉన్నాడు లోకంలో, దేవుడు ఉన్నాడనే నమ్మే మనం దెయ్యం ఉందని కూడా నమ్మాలి. దేవుణ్ణి దేవుడిగా కొలుస్తున్నాం. ఆ దు దెయ్యాన్ని ఏమంటున్నాడంటే దుష్టుడు అంటున్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక అంటున్నాడు. దుష్టుడు ఆలోచన చెప్తాడు. ఒక భార్యకి దుష్టుడు ఆలోచన చెప్తాడు, ఒక భర్తకి దుష్టుడు ఆలోచన చెప్తాడు, పిల్లలకి దుష్టుడు ఆలోచన చెప్తాడు. గనుక ఆలోచన చెప్పినప్పుడు వీళ్ళు వాడు ఆలోచన చొప్పున వెళ్ళకూడదు. వాడు ఆలోచన ఇస్తాడు ముందు, వెంటనే కూలిపోదండి. ఒక సంఘం పాడైపోవాలన్నా, కుటుంబం కూలిపోవాలన్నా, ఒక వ్యవస్థ నాశనం అవ్వాలంటే వెంటనే అవ్వదండి. ఒక ప్లాన్ ఉంటుంది. దుష్టుడు కూల్చేవాడు అనమాట, దేవుడు కట్టేవాడు. కనుక దేవుడు ఏమంటున్నాడంటే దుష్టులు ఆలోచన చొప్పున మీరు నడవకూడదు అంటున్నాడు. ఈరోజు వ్యవస్థ అంతా పాడైపోవటానికి కారణం ఏంటంటే, చివరికి దేవుడిచ్చిన ఈ గ్రంథాన్ని కూడా, దైవ గ్రంథాన్ని కూడా తప్పు పడుతున్నారంటే మనుషుల ఆలోచనలు పాడైపోయింది, మనుషుల ఊహలు పాడైపోయింది, మనుషుల ఉద్దేశాలు పాడైపోయింది, మనుషుల ప్లాన్ పాడైపోయింది, మనుషుల ఆలోచనలు పాడైపోయినాయి, మనుషుల టోటల్గా వాళ్ళకున్న విధానం అంతా, బేస్ అంతా పాడైపోయింది. పాడైపోవడానికి కారణం ఏంటంటే వారు దుష్టుని ఆలోచనలోకి వెళ్ళిపోయారు. ఏమంటే కట్టుకున్నవాడు దేవుడైనప్పటికీ, మనిషిని నిర్మించిన వాడు దేవుడైనప్పటికీ వారు దుష్టుల ఆలోచనలోనికి వెళ్ళిపోవటం వల్ల మొత్తం టోటల్గా మనిషి రోజు దేవునికి దూరం అయిపోతున్నాడు. దేవునికి దూరం అయిపోతూ దేవుడు రాసిచ్చిన ఈ పుస్తకాన్ని కూడా రకరకాలుగా మాట్లాడుతున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున. దుష్టుడు ఆలోచన ఇస్తాడు. ఎవరికి ఇస్తాడు? మనుషులకి, స్త్రీలకి ఇస్తాడు, పురుషులకి ఇస్తాడు.
చూడండి, మీరు నెట్లలో యూట్యూబుల్లో ఇవన్నీ చూస్తుంటే వాళ్ళు మనుషులుగా లేరు అసలు, పశువుల కంటే భయంకరంగా, నిజంగా భయంకరమైన వారి ప్రవర్తన చూస్తుంటే వాళ్ళు ఎవరో ఆలోచనలోనికి వెళ్ళిపోయారు. వాళ్ళ విధానం, వాళ్ళ మాట తీరు, వారి చూపు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నడక, వాళ్ళ మొత్తం టోటల్గా వాళ్ళు ఎవరి ఆలోచనలోకి వెళ్ళిపోయారంటే ఒక ఒక యుగ సంబంధమైన దేవత వైపు వాళ్ళు వెళ్ళిపోయారు. అందుకే దేవుడు అన్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున ఆలోచనలోకి వెళ్ళావంటే నువ్వు పాడైపోతావు, నీ సంఘం పాడైపోద్ది, నీ కుటుంబం పాడైపోద్ది, టోటల్గా నీ జీవితం పాడైపోద్ది, నువ్వు నశించిపోయి నాశనానికి వెళ్ళిపోతావు. కనుక వాడి ఆలోచన నుంచి తప్పించుకో, నువ్వు దేవుని ఆలోచనలోకి రా. నువ్వు పరిశుద్ధుడైన దేవుని ఆలోచనలోనికి వచ్చావనుకో, నీ జీవితం అంతా పరిశుద్ధంగా మారిపోద్ది. నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరు కూడా పరిశుద్ధంగా ఉండమని ప్రభు కోరుతున్నాడు. కనుక ఆ పరిశుద్ధుడు మీకు అర్థం అవ్వాలి అంటే దుష్టుడు ఆలోచన మీరు తప్పించుకుని ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పరిశుద్ధమైన మనసుతో చదవండి, ఆలోచించండి, అర్థం చేసుకోండి, ఈ ప్రపంచానికి పరిచయం చేయండి.